హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జగన్ మేనిఫెస్టోను విడుదల చేశారు. ఇరవై ఆరు ఇరవై ఆరు నాలుగు ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకి జగన్మోహన్ రెడ్డి తన మేనిఫెస్టోను విడుదల చేశారు. కొన్ని తొమ్మిది కీలకమైన ముఖ్యమైన పథకాలను తీసుకొచ్చారు. ఈ మేనిఫెస్టోలో పాత కొన్ని కొన్ని పథకాలను, సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ మరో తొమ్మిది పథకాలను, తొమ్మిది ముఖ్యమైన హామీలతో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ చేశారు. ఏపీ సీఎం జగన్ తాడేపల్లిగూడెంలో రెండు పేజీలతో మేనిఫెస్టోను విడుదల చేశారు. కొన్ని పథకాలు కొనసాగించగా మరికొన్ని పథకాలను విస్తరించారు. ముఖ్యంగా వైద్య, విద్య, రైతులకు సంబంధించిన పథకాలను కొనసాగిస్తామని చెప్పారు జగన్. తొమ్మిది అంశాలు, ముఖ్యమైన అంశాలు: ఒకటి వైద్య, రెండు విద్య, మూడు వ్యవసాయ, నాలుగు నాడు నేడు, ఐదు ఉన్నత విద్య, ఆరు అభివృద్ధి, ఏడు పేదలందరికీ ఇల్లు, ఎనిమిది మహిళా సా సాధికారత, తొమ్మిది సామాజిక భద్రత అని తొమ్మిది పథకాలని, కొత్త పథకాలను తీసుకొచ్చారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలుగాను కొన్ని హామీలను నవరత్నాలుగా ప్రా ఇచ్చారు. ఈ హామీల్లో కొన్ని హామీలను కొనసాగిస్తూ మరికొన్ని హామీలను భారీగా పెంచింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు పెంచారు. గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ హామీలో నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు ఉన్న దీన్ని ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ గాను యా లక్ష యాభై వేల వరకు పెంచారు. వైఎస్ఆర్ కాపు నేస్తం గత ఎన్నికల గాను అరవై వేలు ఉన్న కాపు నేస్తమును ఈసారి ఎన్నికల నేపథ్యంలో లక్ష ఇరవై లక్ష ఇరవై వేల వరకు పెంపు. వైఎస్ఆర్ బీసీ నేస్తం నలభై ఐదు వేల నుంచి వచ్చే ఐదేళ్లలో లక్ష ఐదు వేల వరకు పెంపు. జగనన్న అమ్మఒడి జగనన్న అమ్మఒడి పథకం గత ఎన్నికలుగాను పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలుగాను దాన్ని రెండు వేల రూపాయలు పెంచుతూ పదిహేడు వేల రూపాయలకు పెంచారు. రెండు ఐదు ఐదు రెండు విడతల్లో పెన్షన్ పెంపు. గత ప్రభుత్వంలో మూడు వేలు ఉన్న పెన్షన్ని ఈసారి రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ మూడు లక్షలకు పెంపు. అర్హతైన పేదలందరికీ ఇల్లు లేని వారికి ఇంటి స్థలాలు కొనసాగిస్తామని చెప్పారు. ఎనిమిది వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీమస్తు తపా తొలి కొనసాగింపు. ఇందులో ఎటువంటి మార్పులు లేవు. తొమ్మిది వైఎస్ఆర్ రైతు భరోసా గత ప్రభుత్వంలో పదమూడు వేల రూపాయలు ఇచ్చిన దీన్ని ఇప్పుడు మరో మూడు వేలు పెంచుతూ పదహారు వేల రూపాయలు కౌలు రైతులకు కూడా రైతు భరోసా. పది పది జిల్లాకు ఒక స్కిల్ డెవలప్మెంట్స్ కాలేజీ, తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ. పదకొండు వాహనమిత్ర, మత్స్యకార భరోసా కొనసాగిస్తాం. పన్నెండు నూట డెబ్బై ఐదు స్కిల్ హబ్లతో యువతలకు ఉపాధి. పదమూడు యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న మూడు వేల ఐదు వందల తొంభై పోస్టులకు భర్తీ. పద్నాలుగు లాలా నేస్తం, చేనేత నేస్తం కొనసాగిస్తాం. పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటో తరగతి నుంచి ఐబీ సిలబస్. పదహారు ఎస్సీ ఎస్టీ కాలనీలకు ఉచిత కరెంటు. పదిహేడు మత్స్యకార భరోసా కింద ఐదు విడతల్లో యాభై వేల రూపాయలు హామీ.